మీడియా మిత్రులందరికీ నమస్కారం. నిన్న ముఖ్యమంత్రి గారు ఒక సవాల్ను నాకు వేయడం జరిగింది. రేవంత్ రెడ్డి గారి యొక్క సవాల్ను నేను స్వీకరిస్తా ఉన్నా. ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిది తొండి రాజకీయం. ఎన్నికల్లో ప్రజలకిచ్చిన వాగ్దానాలను అమలు చేయడం అధికారంలోకి వచ్చిన పార్టీ బాధ్యత. ఇచ్చిన హామీలను అమలు చేయించే బాధ్యత ప్రధాన ప్రతిపక్షంగా మా మీద ఉంటుంది. ఇవాళ రేవంత్ రెడ్డి గారి పరిస్థితి ఏంటంటే, గ్యారంటీలు అమలుగాక కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ పడిపోతుందని చెప్పి ఆయన ఇవాళ ఆపద మొక్కులు మొక్కుతా ఉన్నాడు. దేవుళ్ళ మీద ప్రమాణం చేస్తూ మళ్ళీ ప్రజలను మరోసారి మోసం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. రేవంత్ రెడ్డి గారు ఆయన చరిత్ర అందరికీ తెలుసు. గతంలో కొడంగల్ ఎన్నికల్లో ఎమ్మెల్యేగా నేను ఓడిపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటా అని సవాలు వేసి ఎన్నికల్లో ఓటమి చెందిన తర్వాత మాట తప్పినటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు, తోక ముడిచిన వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. అధికారంలోకి వచ్చిన మొదటి రోజు డిసెంబర్ తొమ్మిదవ తారీఖు నాడు ఎన్నికల ప్రచార సభలో చెప్పి మాట తప్పింది రేవంత్ రెడ్డి గారు. ఆరు గ్యారంటీలను డిసెంబర్ తొమ్మిదవ తారీఖు నాడే ఆరు గ్యారంటీలు పదమూడు హామీలను అమలు చేస్తూ తొలి సంతకం పెడతామని మాట తప్పింది రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం. ఆరు గ్యారంటీలు పదమూడు హామీల మీద మొదటి అసెంబ్లీలోనే చట్టబద్ధత తెస్తాము, దాన్ని చట్టం రూపంలో గ్యారంటీని ప్రజలకు ఇస్తామని చెప్పి మాట తప్పింది రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం. అంటే మాట తప్పే నైజం మీకున్నది రేవంత్ రెడ్డి గారు. మడమ మడమ తిప్పని పోరాట చరిత్ర మా బీఆర్ఎస్ పార్టీకి ఉన్నది. ప్రాణ త్యాగానికైనా సిద్ధపడ్డాడు మా నాయకుడు కేసీఆర్. పదవీ త్యాగాలు ప్రాణ త్యాగాలతో సిద్ధపడి ఇవాళ తెలంగాణ సాధించిన చరిత్ర మా పార్టీ. మాట తప్పడం, పూటకో పార్టీ మారడం నీ నైజం. ఇవాళ ముఖ్యమంత్రి గారిది ఏంటంటే ఓ తొండి వాదన. ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన హామీ అమలు చేయమంటే నువ్వు పార్టీ రద్దు చేసుకుంటావా అని ఓ తొండి వాదనను ఇవాళ అతి తెలివి ప్రదర్శన చేసే ప్రయత్నాన్ని ఆయన చేస్తా ఉన్నాడు. నేను నేరుగా అడుగుతా ఉన్నా ముఖ్యమంత్రి గారు, మీరు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో మీ సోనియా గాంధీ గారు మీరు ప్రజలకు హామీ ఇచ్చారు. ఏమని ఇచ్చారు మీరు ఆ రోజు?
వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని బాండ్ పేపర్లు పంచారు, నోటరీ డాక్యుమెంట్లు పంచారు. సోనియా గాంధీ గారు స్వయంగా తెలంగాణ ప్రజలకు తన సంతకంతో లేఖ రాసింది. ఏం రాసింది చూడండి మీరు. సోనియా గాంధీ గారి లేఖ ఇది. తెలంగాణ ప్రజలకు నేను మీ తల్లిగా మీకు లేఖ రాస్తున్నాను. అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు పదమూడు హామీలు అమలు చేసే బాధ్యత నాది అని స్వయంగా సోనియా గాంధీ గారి లేఖ ఇది. ఇది తెలంగాణ ప్రజలకు రాసిన లేఖ. లేఖలో ఒక లైన్ నేను చదివి కూడా వినిపిస్తాను మీకు. కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలతో పాటు ఏడో గ్యారంటీగా ప్రజాస్వామ్య పాలనను అందిస్తుంది. అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో మా గ్యారంటీలు అమలు చేస్తామని మీ తల్లిగా మాట ఇస్తున్నాను, మీ తల్లిగా మాట ఇస్తున్నాను. మరి ఏమైంది ఈ మాట? అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామన్నారు. ఏడో గ్యారంటీ కూడా ఇస్తున్నా అని చెప్పింది సోనియా గాంధీ, అది కూడా అమలు కాలేదు. ఏడో గ్యారంటీ ఏంది? ప్రతిరోజు ముఖ్యమంత్రి గారు ప్రజల్ని కలుస్తాడు. కలిసిండా రేవంత్ రెడ్డి? ఇగో ఇది పత్రికల్లో మీరు ఇచ్చిన ఫుల్ పేజ్ యాడ్లు. ఒక్కొక్క పత్రికలో మీ పార్టీ ఫుల్ పేజ్ యాడ్లు ఇచ్చింది. ఎంత స్పష్టంగా రాసింది, వంద రోజుల్లో నెరవేరుతుంది ప్రతి గ్యారంటీ. ఏమైంది మరి? వంద రోజుల్లో నెరవేరుతుంది ప్రతి గ్యారంటీ అని అన్ని దినపత్రికలకు కూడా ఫుల్ పేజ్ యాడ్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. మేము అడుగుతున్నది అదే, వంద రోజులు కాదు నూట ఇరవై రోజులు దాటింది, ఎక్కడ పోయింది నీ గ్యారంటీ మిస్టర్ రేవంత్ రెడ్డి అని అడుగుతున్నాం. ప్రజలకు అర్థమైంది, ప్రజలు నిన్ను బండకేసి కొడతారని నీకు తెలిసి ఇప్పుడు దేవుళ్ళ మీద ప్రమాణం చేసి మళ్ళీ ఒకసారి ప్రజల్ని మోసం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాం. నేను రేవంత్ రెడ్డికి సవాల్ విసురుతా ఉన్నా. ఎల్లుండి ఉదయం పది గంటలకు నేను అసెంబ్లీ ముందు గన్ పార్క్ దగ్గరికి నేను వస్తాను. అసెంబ్లీ ముందు తెలంగాణ అమరవీరుల స్తూపానికి నేను వస్తాను, మీరు కూడా రండి. మనమిద్దరం అమరవీరుల సాక్షిగా ప్రమాణం చేద్దాం. ఆగస్టు పదిహేనో తేదీలోగా రెండు లక్షల రుణమాఫీ మీరు బాండు పేపర్ల మీద రాసిచ్చి, సోనియా గాంధీ గారు లేఖ రాసి, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, నువ్వు మీరందరూ ప్రజలకు వంద రోజుల్లో అమలు చేస్తామని చెప్పిన ఆరు గ్యారంటీలు పదమూడు హామీలు పంద్ర ఆగస్టులోగా అమలు చేస్తానని నువ్వు ప్రమాణం చెయ్యి. నేను కూడా ప్రమాణం చేస్తా. ఒకవేళ రేవంత్ రెడ్డి గారు పంద్ర ఆగస్టులోగా ఆరు గ్యారంటీలు నిజంగా అమలు చేస్తే నేను ఎమ్మెల్యే పదవికి అక్కడనే రాజీనామా చేస్తా. మళ్ళీ ఎన్నికల్లో కూడా వచ్చే ఎన్నికల దాకా మళ్ళీ పోటీ కూడా చేయ ఉప ఎన్నికలు.
అట్లీస్ట్ నాకు కూడా తృప్తి ఉంటుంది. ఒక ఐదేళ్ళు ఎమ్మెల్యే ఉన్నదానికంటే కూడా కోట్ల మంది ప్రజలకు రుణమాఫీ జరిగి ఆరు గ్యారంటీలు అమలయ్యేటువంటి సంతృప్తి నాకు మిగులుతుంది. నా పదవి కంటే కూడా తెలంగాణ ప్రజలకు మేలు కావడంలో నాకు ఎంతో సంతోషం ఉంటుంది, ఆనందం ఉంటుంది నాకు. నేను పదవి కోసం నేను బాకలాడతలేను, నువ్వు చెయ్యాలనే కోరుకుంటున్నా. నువ్వు సవాల్ చేసినావు కదా, ఎస్ పోదాంపా గన్ పార్క్ దగ్గరికి అమరవీరుల స్తూపం ముందు ఏ అమరులైతే తెలంగాణ ప్రజల కోసం త్యాగాలు చేసిండ్రో ఆ అమరుల సాక్షిగా ప్రమాణం చేద్దాం. ఆగస్టు పదిహేనవ తేదీలోగా రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేయడంతో పాటు వంద రోజుల్లో అమలు చేస్తామన్న ఆరు గ్యారంటీలను నువ్వు ఖచ్చితంగా అమలు చేస్తా అని చెప్పి నువ్వు ప్రమాణం చెయ్యి, నేను ప్రమాణం చేస్తాను. అమలు చేయకపోతే ముఖ్యమంత్రిగా మీరు రాజీనామా చేయండి, ఒకవేళ అమలు చేస్తే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఉప ఎన్నికల్లో పోటీ చేయకుండా నేను దూరంగా ఉంటాను. ప్రజలకు మేలు జరగడం నాకు ముఖ్యం, ప్రజల ఆకాంక్షలు ముఖ్యం. ప్రజలకు మీరు ఎన్ని మభ్యపెట్టిండ్రు? ఈ రాష్ట్రంలో అక్కా చెల్లెళ్లకు ఒక్కొక్కరికి నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పారు. ఇప్పుడు నాలుగు నెలలంటే ఈ రాష్ట్రంలోని ప్రతి మహిళకు పదివేల రూపాయలు కాంగ్రెస్ పార్టీ బాకీ పడ్డది. వృద్ధులకు, వితంతువులకు, రాష్ట్రంలో నలభై రెండు లక్షల మంది ఆసరా పెన్షన్దారులకు నెలకు రెండు వేల రూపాయలు బదులు నాలుగు వేల రూపాయలు ఇస్తామని మీరు హామీ ఇచ్చారు. మధ్యలో జనవరి నెల ఇచ్చే రెండు వేలు కూడా ఎగ్గొట్టింది. ఆ రెండు వేలు కలిపితే ప్రతి పెన్షన్దారుడికి కాంగ్రెస్ పార్టీ ఈ ప్రభుత్వం పదివేల రూపాయలు బాకీ పడ్డది. బాకీ పడ్డ పెన్షన్దారులకు పదివేలు ఇవ్వండి, పంద్ర ఆగస్టులోగా నాలుగు వేలు ఇచ్చే కార్యక్రమం ప్రారంభించండి. మహిళలకు బాకీ పడ్డ పదివేలు ఇవ్వండి, నెల నెల రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వండి. ఎస్, నేను తప్పకుండా రాజీనామా చేస్తాను, నేను రెడీ. నేను మాట మీద నిలబడేటువంటి తత్వం మాకున్నది. నేను రాష్ట్ర మంత్రి పదవికి రాజీనామా చేసిన, తెలంగాణ కోసం కేసీఆర్ నాయకత్వంలో రెండు సార్లు ఎమ్మెల్యేకి రాజీనామా చేసిన. మాకు త్యాగాలు కొత్తగా, తెలంగాణ ప్రజలకు మేలైందంటే అంతకంటే సంతోషం మాకు ఇంకోటి లేదు. ఆగస్టు పదిహేనో తేదీలో నువ్వు అమలు చేయి, నేను రాజీనామా చేసి ఎన్నికలకు కూడా దూరంగా ఉంటా. సోనియా గాంధీ స్వయంగా ప్రజలకు లేఖ రాసింది కదా, ఒక తల్లిగా నేను మాటిస్తున్నాను, వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పి, మరి మీ సోనియా గాంధీ గారు ఇచ్చిన మాట అమలు చేయండి అని నేను అడుగుతా ఉన్నా. దొంగ తిరుగుడు మాటలు ఎందుకు? బీఆర్ఎస్ పార్టీ అంటే నీకు ఎందుకంత భయం? నువ్వు నేరుగా ప్రజలకు ఇచ్చిన హామీ అమలు చేయి. నువ్వు ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని నెరవేరుతుంది ప్రతి గ్యారంటీ అన్నావు, ఎడవైంది నీ ప్రతి గ్యారంటీ? ముఖ్యంగా Revanth Reddy గారు ఆరులో ఐదు అమలు చేసిన, ఆరులో ఐదు అమలు చేసిన అంటాడు. ఏడ చేసినవే ఐదు నువ్వు? నేను చదివినిపిస్తా. ప్రతి మీటింగ్ లో ఆరిట్లా ఐదు చేసిన అంటాడు. మొదటిది మీరు రాసిందే చదువుతున్నా మీ దాంట్లోనే. మొదటిది మహాలక్ష్మిలో మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు వచ్చినాయా? రెండు వేల ఐదు వందలు ఇచ్చిన వారు రెండు వేల ఐదు వందలు. నీ మొదటి హామీ అమలు కాలేదు. రెండవది రైతు భరోసా, ప్రతి ఏటా రైతులకు ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తాను, అమలైందా? మూడవది వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలని రాసినావు, ఇచ్చినావా ఒకరికైనా పన్నెండు వేలు? నాలుగవది వరి పంటకు ఐదు వందల బోనస్ ఎక్కడైనా ఇచ్చినావా? మళ్ళీ యాడికెళ్ళి ఐదు గ్యారంటీలు అమలు చేసినట్టు నువ్వు? రైతులకు మోసం, మహిళలకు మోసం, పేదలకు మోసం, విద్యార్థులకు, యువకులకు, నిరుద్యోగులకు మోసం. నీ మేనిఫెస్టోలో అడుగడుగున నీది మోసమే. ఇలా నువ్వేం చెప్పినావు? యువ వికాసం, యువ వికాసంలో ఐదు లక్షల విద్యా భరోసా కార్డు ఇస్తాను, ఇంటర్నేషనల్ స్కూల్ పెడతాను, ఎక్కడన్నా ఒక్కటన్నా జరిగిందా? చేయూత నాలుగు వేల నెలసరి పెన్షన్ ఇస్తాను, ఎక్కడ పోయింది నాలుగు వేల పెన్షన్? ఇందులో ఏది అమలు చేయకుండానే ప్రజలు అమాయకులు అనుకోని ఆరింట్లో ఐదు అమలు చేసినా ఆరింట్లో ఐదు అమలు చేసినా అని నువ్వు బురిడి కొట్టిస్తున్నావు. ఇది ఇది నేను రాసుకొచ్చింది కాదు. ఎలక్షన్ల ముందు నువ్వు పంచరంగుల ప్రచారం టీవీలో, పత్రికల్లో ఫుల్ పేజ్ యాడ్ చేసుకుంటూ ప్రజలను నమ్మించింది మీరు. బాండ్ పేపర్ల మీద రాసి నమ్మించింది. చివరికి సోనియా గాంధీ గారిని కూడా వాడుకొని సోనియా గాంధీ గారి చేత తెలంగాణ ప్రజలకు లేఖలు రాయించింది. అట్లనే నమ్ముతారేమో అని చెప్పి సోనియా గాంధీ గారితో చెప్పించి, రాహుల్ గాంధీతో చెప్పించి, ప్రియాంక గాంధీతో చెప్పించి, మీటింగ్ మీటింగ్ లో నువ్వు చెప్పి, బాండ్ పేపర్లు రాసిచ్చి, కాళ్ళల్లో పట్టుకొని, చేతులల్లో పట్టుకొని మొక్కి మొక్కి మీరు ఓట్లు వేయించుకున్నారు కదా. అవి అమలు చేయమని మేము అడిగితే ఎందుకు ఈ డొంక తిరుగు మాటలు, ఎందుకు అబద్ధాలు మళ్ళీ మళ్ళీ చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నారు, ఎందుకు ఈ తొండి రాజకీయాలు చేస్తా ఉన్నారు? అందువల్ల నేను స్ట్రైట్ గా అడుగుతా ఉన్నా, ఎల్లుండి ఉదయం పది గంటలకు నేను అసెంబ్లీ ముందు తెలంగాణ అమరవీరుల స్తూపం ముందుకు నేను వస్తున్నా. రేవంత్ రెడ్డి గారు మీరు దేవుళ్ళ మీద ఒట్టు పెట్టి చెప్తున్నారు కదా, ఆ ఒట్టు నిజమే అయితే, నువ్వు అమలు చేసేది నిజమే అయితే రండి అమరవీరుల స్తూపం దగ్గరికి రండి, నేను కూడా వస్తా. ఇద్దరం అమరుల సాక్షిగా ప్రమాణం చేద్దాం. రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తామని, వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు పదమూడు హామీలు అమలు చేస్తామని ఎన్నికల ముందు మీరు, సోనియా గాంధీ గారు అందరూ కలిసి ప్రజలకు ఇచ్చిన మాటను ఆగస్టు పదిహేనులోగా అమలు చేస్తామని మీరు ప్రమాణం చేయండి. నేను కూడా ప్రమాణం చేస్తా. మీరు చెయ్యాలనే కోరుకుంటున్నా, ప్రజలకు మేలు జరగాలని ఆకాంక్షిస్తున్నా. అది జరిగితే ఎమ్మెల్యేగా రాజీనామా చేసి ఎన్నికల్లో పోటీ చేయను.
లేదంటే నువ్వు ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నావా? సూటిగా రాయి, నువ్వు డొంక తిరుగుడొద్దు. నువ్వు దేవుళ్ళ మీద ఒట్టు పెట్టి చెప్పింది నిజమే అయితే రా, గన్ పార్క్ దగ్గర రా, అమరుల సాక్షిగా ఇద్దరం ప్రమాణం చేద్దాం. లేదంటే నువ్వు దేవుళ్ళను కూడా మోసం చేసినట్టు. ఎందుకంటే నీ చరిత్ర ఉంది కదా, కొడంగల్ రాజకీయ సన్యాసం తీసుకుంటామని నువ్వు మాట తప్పింది తెలుసు. తొమ్మిదో తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేసిన నాడే రుణమాఫీ చేస్తా అని మాట తప్పింది ప్రజలకు గుర్తున్నది. అది కుర్చీలో కూర్చున్న నాడే ఆరు గ్యారంటీలు పదమూడు హామీల మీద అమలు చేస్తా అని మాట తప్పిన విషయం తెలంగాణ ప్రజల మదిలో ఉన్నది. అసెంబ్లీలో ఆరు గ్యారంటీలకు చట్టబద్ధత చేస్తా అని మోసం చేసింది ప్రజలకు ఇవాళ మెదిలో ఉన్నది. నిరుద్యోగ భృతి నాలుగు వేలు ఇస్తామని నిండు అసెంబ్లీలో మేము హామీ ఇవ్వలేదని మీరు నిండు అసెంబ్లీ సాక్షిగా ప్రజలను మోసపుచ్చిన విషయం తెలంగాణ యువత మదిలో ఉన్నది. ఇవన్నీ ప్రజల దృష్టిలో ఉన్నాయి. అందుకే ప్రజలు నీ ఆపద మొక్కులను నమ్ముతలేరు. ఏ ఊరికి పోతే ఆడ దేవుళ్ళ మీద ఒట్టు పెడుతున్నావు అంటే ఆ దేవుళ్ళ మీద ఒట్టు పెడితేనే నమ్ముతారేమో అని. ఈ ఇదివరకు ఒకసారి బాండ్ పేపర్ మీద పెట్టినావు, సోనియా గాంధీని వాడుకున్నావు, ఇక చివరి అస్త్రంగా దేవుళ్ళ మీద ఒట్టు పెట్టి పార్లమెంట్ ఎన్నికల్లో గెలవాలని ప్రయత్నం చేస్తున్నావు. కానీ నువ్వు ఎన్ని ఆపద మొక్కులు మొక్కినా, దేవుళ్ళ మీద ఒట్లు పెట్టినా ఇవాళ తెలంగాణ ప్రజలు నిన్ను నమ్మే పరిస్థితుల్లో లేరు. ఒకవేళ నువ్వు పెట్టిన ఒట్లే నిజమైతే, నిజంగానే నువ్వు చేసేది నిజమైతే, కమాన్ ఎల్లుండి పది గంటలకు గన్ పార్క్ దగ్గరికి, అమరుల స్తూపం దగ్గర రావాలని చెప్పి నేను సవాల్ విసురుతా ఉన్నాను. Thank you.